నమస్తే అండి. అమరావతి ప్రభుత్వానికి ఒకంత ఇప్పుడు భారంగా మారిందని చెప్పొచ్చు. పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అప్పిస్తానంది, అప్పు ఇప్పిస్తానంది. అయితే వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకు ముందుకు వచ్చాయి అప్పుడు ఇవ్వడానికి. అయితే సిఆర్డిఏ వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ప్రపోజల్స్ పంపించారు, కొన్ని నిబంధనలు విధించారు. వాటికి ఒప్పుకొని ఫండ్ ఇవ్వడానికి ముందుకు వచ్చాయి ఆ బ్యాంకులు. అయితే ఇప్పుడు వాళ్ళ పర్యవేక్షణ, వాళ్ళ నియమ నిబంధనల ప్రకారంగా అనుగుణంగానే అక్కడ పనులు జరగాలి, నిర్మాణాలు జరగాలి తప్ప నియమ నిబంధనలు ఏమైనా అతిక్రమించినా, ఏమైనా నియమ నిబంధనలకు అనుగుణంగా లేకపోయినా వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటటువంటి విడతల వారి పేమెంట్స్ ఆగిపోతాయి, నిర్మాణాలు తద్వారా నిలిచిపోతాయి. అయితే అమరావతి నిర్మాణానికి నలభై మూడు వేల కోట్ల రూపాయల వరకు కూడా టెండర్లు పిలిచారు. ఆల్రెడీ ఐకానిక్ గేట్ టు బిల్డింగ్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయల వరకు టెండర్లు పిలవాల్సినటువంటి ఉంది. అయితే వరల్డ్ బ్యాంకు కొన్ని నియమ నిబంధనలతో అప్పు ఇవ్వడానికి ఒప్పుకుంది. అయితే దానికి సిఆర్డిఏ ఒప్పుకుంది. అందులో చెప్పేది ఏంటంటే, మేము కొంత డబ్బును భూములు అమ్మి రికవరీ చేసుకుంటాము. ఒక ఎకరం ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు కూడా అమ్ముడవుతుంది. వంద నుంచి ఎనిమిది వందల ఎకరాలు అమ్ముకునే అవకాశం మాకుంది. కాబట్టి తద్వారా ఇరవై కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయల వరకు సేకరించి సేకరించగలుగుతాము. దీన్ని బట్టి ఈ భూములు అమ్మేది కొంత, బ్యాంకు ఇచ్చేది, అంటే అంటే కొంత మనం పెట్టి కొంత వాళ్ళు ఇచ్చేది అన్నట్టుగా ఉంది ఉంటుంది కదా. దీన్ని బట్టి ఆ భూములు అమ్మేది కొంత సొమ్ము, బ్యాంకులు ఇచ్చే సొమ్ము కొంత, దాన్ని బట్టి ముందుకు సాగుతా సాగొచ్చు అన్నటువంటిది. అయితే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు సిఆర్డిఏ పైన ఇప్పుడు ఒత్తిడి తెస్తున్నారు ఇదే విషయమై. భూములు ఏమన్నా అమ్మారా, అమ్మితే ఎంతవరకు అమ్మారు, ఎంత వచ్చింది, ఒకవేళ అమ్మకపోతే ఈ అమ్మకం అనేటటువంటి ప్రక్రియ ఎప్పటి నుంచి మొదలు పెడతారు, ఎప్పటికి దీన్ని పూర్తి చేస్తారు, ఈ ఒత్తిడి పెరిగింది సిఆర్డిఏ మీద. దీనిలో సిఆర్డిఏ వాళ్ళు కూడా ఇంతవరకు ప్రారంభించలేదు ఈ పనులు. ఒకవేళ ప్రారంభించి ఆ భూముల అమ్మకం జరిగితేనే ఈ బ్యాంకు వాళ్ళు వారి విధి విధానాల ప్రకారము ఆ పేమెంట్స్ రిలీజ్ చేసేటటువంటి అవకాశం సాధ్యమవుతుంది అనేటటువంటి విధంగా. కాబట్టి వరల్డ్ బ్యాంకు, ఏషియన్ బ్యాంకులు ఈ ఒత్తిడి వల్ల సర్కారు ప్రస్తుతం అమరావతికి సంబంధించి ఆందోళన, టెన్షన్ గురవుతుందని చెప్పవచ్చు. అమరావతికి చంద్రబాబు గారికి ఒక అమరావతిలో అమరావతి చంద్రబాబు గారికి గతంలో కంటే ఇప్పుడు పెద్ద భారంగా మారింది అని చెప్పవచ్చు. వరల్డ్ బ్యాంకు నియమ నిబంధనలకు అనుగుణంగా ముందుకు సాగాల్సినటువంటి పరిస్థితి. నమస్తే.